ఓం నమో వెంకటేశాయ నమః. ఇప్పుడు ముఖ్యంగా వాడపల్లి క్షేత్రం అనేది ఈ గత 10 సంవత్సరాలుగా దినదినము అభివృద్ధి చెందుతున్నటువంటి క్షేత్రాల్లో ముఖ్యమైనటువంటి క్షేత్రం. భక్తుల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. ఉన్నటువంటి వసతులు కూడా పోల్చుకున్నట్టయితే కంపారిటివ్ తక్కువ ఉన్నాయి. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వారు దీనికి ఒక మాస్టర్ ప్లాన్ డిజైన్ చేయాలని, ఆ మాస్టర్ ప్లాన్ ద్వారా భక్తులకి, ఎందుకంటే 7 వారాలు వెంకటేశ్వర స్వామిగా పేరు పొందుతున్నటువంటి ఇక్కడ తొందరగా భక్తులకి దర్శనం ఏర్పాటు చేయడం, వారికి కావాల్సినటువంటి స్నానాలకు సంబంధించి, మరుగుదొడ్లకు సంబంధించి ఏర్పాటు చేయడం గురించి, పార్కింగ్ గురించి, తర్వాత ఇక్కడ ఇంకా అంటే అన్నదానం ఒకటి సక్రమంగా ఉండాలని, ఇవన్నీ చేయడానికి మనం ఆల్రెడీ ఒక ప్రణాళిక అయితే రూపొందించుకున్నాం. ఇక్కడ భోగేశ్వర స్వామి దేవాలయం అని చెప్పేసి ఒక దేవాలయం ఇక్కడే స్వామివారు ముందు ఆ గుడి ఆవరణలోనే వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా నిర్మించడం జరిగింది. సో ఆ స్వామివారికి సంబంధించినటువంటి భూమిని తీసుకొని ఆ భూమిలో ద్వారా మనం కొన్ని అభివృద్ధి చేసుకుని పార్కింగ్ ప్లేస్ అయితేనేమి, వసతులు ఏమైనా ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రకంగా అంటే భక్తులకి ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా భక్తులకి ఈ ప్రసాదాల విషయంలో కానీ, దర్శన విషయంలో కానీ, మెరుగైన వసతులు కల్పించడం కానీ సక్రమైన చర్యలు తీసుకోవాలని, ఇవన్నీ రియల్ టైం గవర్నెన్స్కి అనుసంధానిస్తూ ప్రతి దేవాలయానికి వచ్చే భక్తులకి సంతృప్తిగా ఆధ్యాత్మిక వాతావరణంలో వారు స్వామివారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని మాకు మంచి అనుభూతితో వెనక్కి వెళ్ళాలనే ఉద్దేశం. ఆ దిశగా మనం ప్రయత్నాలను మొదలుపెట్టాం. ఈరోజు వాడపల్లి చూసాం, అదే రకంగా మందపల్లి చూసాం. సో ఈ క్షేత్రాలలో జరిగే కార్యక్రమాలు సక్రమంగా జరుగుతూ భక్తులకు మంచి వసతి కల్పించడానికి మనం ప్రణాళిక వేసుకుని ముందుకెళ్తాం.
అలా ప్రధానంగా వృద్ధులు కానీ, చిన్న చంటిపిల్లల తల్లులు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్.
కరెక్టే. మనకి యాక్చువల్గా ఇక్కడ మనకి తిరుపతిలో లాగా మిగతా కంపార్ట్మెంట్లు అనేవి లేకపోవడం అనేది ఒకటి. ఇక్కడ ఒకేసారి 7 వారాలకు వస్తారు కాబట్టి, దగ్గర దగ్గర వస్తారు కాబట్టి వీళ్ళకి కూడా రాబోయే రోజుల్లో మనం అదే చెప్పాం ఈవో గారికి, అవసరమైతే పిల్లలకి పాలు లాంటివి, వృద్ధులకి పాలు, తర్వాత బిస్కెట్ లాంటివి ఏర్పాటు చేయడం, అవి ఒకవైపు చూడడం. రెండోది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ముసలివారికి, హ్యాండిక్యాప్డ్కి ఆల్రెడీ ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి సపరేట్గా దర్శనాలు ఏర్పాటు చేశారు. చిన్నపిల్లల తల్లులు కూడా సపరేట్గా మనం దర్శనం ఏర్పాటు చేసేట్టు చేయడానికి చెప్పాము ఆల్రెడీ. సో రాబోయే రోజులు ఇక్కడ కంపార్ట్మెంట్లు కట్టుకోవడం, మాస్టర్ ప్లాన్ అయిన తర్వాత ఇంకా ఒక సంవత్సరంలో మనం ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ఇక్కడ మంచి వాతావరణంలో భక్తులకు మెరుగైన వసతి కల్పించే ప్రయత్నం చేస్తాం.
మాకు అర్థం కావట్లేదు. కనీసం మాట చెప్పాలి కదా మాకు, మేమేం తెచ్చుకోలేదు.
వచ్చే ముందు
లైన్ కవర్ చేస్తూ ఉంటే మాకు ఇబ్బంది ఉండదు కదా సార్. మేము త్వరగా వెళ్ళిపోతాం కదా, పిల్లలు ఉన్నారు.
ఒకే ప్లేస్ లో నిల్చొని ఉన్నాం. ఇప్పుడు కూడా దూకి వచ్చాం మేము, ఆడగలైనా కూడా దూకి వచ్చాం ప్లేస్ లేక. మరి ప్లేస్ లో పిల్లలు ఏడుస్తున్నారు సార్. పిల్లలు మేము అరుస్తూనే ఉన్నాం అక్కడి నుంచి, రండి ఒక్కసారి ఆ పోలీసులు
వాటర్ ఇచ్చారమ్మా?
వాటర్ ఇస్తున్నారు సార్.
వాటర్ ఇచ్చారా?
వాటర్ ఇస్తున్నారు.
పిల్లల కోసం, మా కోసం కూడా కాదు. కొంచెం అంటే లైన్ దర్శనం ఆగింది.
10:30కు వచ్చాం సార్, క్యూ లైన్ అక్కడే ఉన్నాం సార్. 7 ప్రదక్షిణాలు చేసి ఎంతసేపు లైన్లో నిల్చోవాలి? ఎంతసేపు మీరు ఆలోచించారు?
లైన్
నివేదన కూడా గంట అవుతుంది.
10:30కు వచ్చాం సార్. 10:30కు వచ్చాం సార్. అడగాలి కదా మేము కూడా.
తర్వాత
మాకు కనీసం ఒక రెస్పాండ్ అయ్యి ఇట్లా అంటే చెప్పుంటే అక్కడికి వెళ్ళిన పోలీసులు అడిగితే మీరు ఏదైనా మాట్లాడు.
పిల్లలకి బిస్కెట్లు ఏర్పాటు చేయండి. నేను అంటుంది ఏంటంటే 1000 రూపాయలు తీసేసేయండి, 1000 రూపాయలు తీసేసేయండి.
శనివారం వెయ్యి చేస్తారు.
రూపాయల టైం వేస్ట్ అవుతుంది.
టైం వేస్ట్ అవుతుంది కదా, లోపల వెళ్దాం. తొందరగా ఫెసిలిటేషన్ చేయడం విఐపి కొంచెం అయిపోతుంది కదా.
లవ దర్శనం కార్తీక మాసం లవ దర్శనం పెట్టాం, ఏ ఇబ్బంది లేదు.
మరి ఈ రోజు ఎందుకు వచ్చింది?
పరిగెట్టుకుని వచ్చి మామూలు దర్శనం
మొన్న సెకండ్ సాటర్డే వీకెండ్ అయినా కూడా
శని త్రయోదశి కదా సార్, ఆ క్రౌడ్ ఇక్కడికి వచ్చేస్తారు.
సెకండ్ సాటర్డే వీకెండ్ అయినా కూడా త్వరగానే అయిపోయింది సార్.
శని త్రయోదశి ఆ క్రౌడ్ ఈ క్రౌడ్ తెలుస్తూ ప్లేస్
ఓకే సార్, అవునవును, అర్థమైంది. కానీ 10 మినిట్స్ గ్యాప్ లో
మూవ్ అయితే అది గొడవ చేయరండి.
నివేదన
లోపల ఏమైందో చూడండి, లోపల మూవ్ అవుతుందో లేదు ఫస్ట్ చూడండి, కనుక్కోమనండి.
నెక్స్ట్ సాటర్డే కూడా జనం అవుతుందండి.
తొందరగా లాగా అది కదిలితే వాడు పర్లేదు, గాలి వస్తుంది, వెళ్తాడు.
అలాగే సార్, చేస్తాను. అలాగే.
అలా ఉండిపోతే వాడు వెళ్ళడు కదా, అక్కడ మూవ్ అవుతుందో లేదా.
మళ్ళీ 11వ తారీఖు మళ్ళీ శని త్రయోదశి వస్తున్నారు.
అవును సార్, మీకు కానీ మీరు పోలీసులు అడిగితేనేమో అక్కడ ఇంకొక ఆయన మీరు వెళ్ళి ఏదైనా మాట్లాడకండి
అదే పని. మేము ఎప్పుడు శని త్రయోదశి అయినా ఒకసారి
ముందు ఆ క్యూ లైన్ మూవ్ అయితే కానీ మనం వెళ్ళవుతుంది. 2 నిమిషాలు అయితే
అవుతుంది అవుతుంది.
మూవ్ చేయండి.
మేము మీ దాకా
ఒక మాట అండి, ఒక మాట. చంటి పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళే పెద్దగా ముందు పంపించేసినాక ఒక టాయిలెట్ ఒకటి ఏర్పాటు చేయించండి. చాలా ఇబ్బంది పడుతున్నారు.
టాయిలెట్లు ఇబ్బంది ఉన్నారు.
తర్వాత చాలా ఇబ్బంది. తర్వాత చంటి పిల్లలు
56 యూనిట్స్ పెట్టాం, 56 రూములు పెట్టాం.
ఆ, ఎంత ఏడుస్తే నాకు కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి.
రెస్ట్ రూమ్ ఉంది సార్.
దర్శనాలకి లోపలికి వెళ్తాక సంటి పిల్లలకి కొంచెం వాళ్ళు పంపించమని అడుగుతారు, అంతే కదమ్మా?
అదే ఆ రెండు ఇబ్బంది, ఇంకే ఇబ్బంది అంతా చాలా
వికలాంగులకి పెట్టామండి. చంటి పిల్లలు కూడా 1 ఇయర్ లోపు
చంటి పిల్లలకి దర్శనం ఇప్పించమని.